హుస్నాబాద్ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తామన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంతో పాటు విద్య, వ్యవసాయం, టూరిజం అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. హుస్నాబాద్లో యువజన సర్వీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా యువతకు పలు సూచనలు చేశారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్స్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యువజన సర్వీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు కంపెనీలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. హుస్నాబాద్లో మొదటిసారిగా నిర్వహించిన జాబ్ మేళాకు భారీ ఎత్తున నిరుద్యోగులు హాజరవడం పట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సంతోషం వ్యక్తం చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తే హుస్నాబాద్ నియోజకవర్గంలో సాగు, తాగునీటి ఇబ్బందులు తీరుతాయని, త్వరగా ప్రాజెక్టు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్టు మంత్రి తెలిపారు. జాబ్ మేళాకు యువత నుంచి మంచి స్పందన వచ్చిందన్నారు. త్వరలో మరోసారి జాబ్ మేళా ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మను చౌదరి, వివిధ కంపెనీల యజమానులు, నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు.
నిరుద్యోగులైన వాళ్ళందరూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, నేను ముందుగా ఎన్నికలప్పుడు చెప్పిన ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలను కల్పించడానికి నా ప్రయత్నం చేస్తానని చెప్పినాం. హుస్నాబాద్లో మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళ జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకొని ప్రభుత్వం తరఫున మరింత పకడ్బందీగా ఈ జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గం లోపల నిరుద్యోగ సమస్యను వీలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం. ఇది కాక రాబోయే కాలంలో గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మరి ఈ ప్రాంతంలో టూరిజానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. టూరిజం రకంగా కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి చేసేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు టూరిజం, ఒకవైపు గ్రామీణ పరిశ్రమలు, మరొక వైపు టెక్నికల్ సాంకేతిక విద్య, ఇలా అనేక రకాలుగా తీసుకుపోయేటువంటి ఒక ప్రణాళికలో మరి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాన్ని.
హనుమకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం మాణిక్యాపూర్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆవిష్కరణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మాణిక్యాపూర్ నుండి గాంధీనగర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మాణిక్యాపూర్ అంబేద్కర్ సంఘం జై భీమ్ సభ్యులతో కలిసి డప్పు కొట్టి కళాకారుల్లో జోష్ నింపారు. అనంతరం గాంధీనగర్ అంబేద్కర్ సంఘం చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, అంబేద్కర్ సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.